జగన్ గారికి ఆయోచితంగా కలిసి వచ్చిన అదృష్టం అంటే ఇదేనేమో. లోక్సభలో జరుగుతున్నటువంటి స్పీకర్ ఎలక్షన్లో తెలుగుదేశం మీద నమ్మకం లేక మోడీ గారు జగన్ని పిలిచి మరీ మద్దతు కోరారు. ఇది జగన్ గారికి ఒకటి కలిసి వచ్చిన విషయం. ఇకపోతే రాష్ట్రంలో ప్రజలు ఏమనుకుంటున్నారంటే పాలు ఇచ్చే గేదెను మానేసి దున్నను కొనుక్కు తెచ్చుకున్న పరిస్థితి ఉందని ప్రజలు ఆలోచిస్తున్నారు. ఎందుకంటే జూన్ నెల పూర్తయినప్పటికీ పాఠశాలలో పుస్తకాలు కానీ, గవర్నమెంట్ స్కూల్లో పుస్తకాలు కానీ, బట్టలు కానీ పంచే విధానం లేదు. అంతేకాకుండా ఎప్పుడు స్కూల్కి టీచర్లు వస్తున్నారో వెళ్తున్నారో అని కంట్రోలింగ్ లేని పరిస్థితి ఏర్పడింది. అమ్మకు వందనం అన్నారు. అమ్మకు వందనం అని స్కూల్ ఓపెన్ చేసినప్పటికే ఫీజులు కట్టేందుకు అమ్మ వందనం ఇస్తాను, ఇంతవరకు అది లేదు. కానీ నాన్నకు బుడ్డికి రేటు తగ్గించి మందు తాగండి, తోలండి, మందు రా మందు ఆంధ్రాన్ని చేసే పరిస్థితులు ఈ పసుపు పాలన, ఈ సైకో పావల పవన్ కళ్యాణ్ పరిపాలన నడుస్తుందని ప్రజలు అనుకుంటున్నారు.